అందరికీ హాయ్ అండి. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నిన్న మా అమ్మాయి వాళ్ళ పెళ్లి రోజు అండి. సేమియా పాయసం అయితే చేశాను. నిన్నైతే కుదరలేదండి వీడియో పెట్టడానికి. ఈరోజైతే పెడుతున్నానండి వీడియో. ముందుగా స్టవ్ వెలిగించుకుని పోపు గిన్నె పెట్టుకుని అందులో కొంచెం నెయ్యి వేసి జీడిపప్పు వేసి దోరగా వేపించుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత కిస్మిస్ వేసి వేపించుకోవాలి. మేము గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని కొంతమందికి టిఫిన్ పొట్లాలు అయితే పంచిపెట్టారండి. టిఫిన్ అయినా ఫుడ్ అయినా ఇంట్లో తయారు చేసి పంచిపెట్టేవాళ్ళమండి. ఈసారి అయితే కుదరలేదు. 2 నెలల మా అబ్బాయి మ్యారేజ్ ఉందండి. ఇంటికి పెయింటింగ్లు అయితే వేయింటున్నాము. ఆ పనులు అయితే ఉండి ఈసారి అయితే కుదరలేదండి. స్వీగినియండి. ఒక గిన్నె తీసుకొని అందులో చిన్న సగ్గుబియ్యం కొన్ని వేసి 2-3 సార్లు శుభ్రంగా కడిగి కొద్దిగా వాటర్ వేసి ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం కొంచెం ఉడికాక 1 లీటర్ పాలు అయితే వేసానండి. తిరుమల ఫుల్ మిల్క్ పాలు అయితే వేసాను. మధ్య మధ్యలో కలుపుతూ పాలైతే మరిగించుకోవాలి. పాలు మరిగేలోపు మిక్సీ గిన్నె తీసుకుని 2 స్పూన్లు పంచదార, ఒక 6-7 యాలకులు వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలి. పాలైతే మరిగినాయండి. ఒక కప్పుడు రోస్టెడ్ సేమియా పుల్లలు అయితే వేసాను. మా అమ్మాయి మ్యారేజ్ అయ్యి అయితే 2 సంవత్సరాలు అయిందండి. నిన్న ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో మా అమ్మాయి వాళ్ళ యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టారండి వీడియో. వీళ్ళిద్దరికీ మీ అందరి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నానండి. పంచదార కరిగే వరకు కలుపుకోవాలండి. ఫైనల్గా యాలకుల పొడి, వేపించిన జీడిపప్పు, కిస్మిస్ వేసుకోవాలి. అంతేనండి, వేడివేడి సేమియా పాయసం అయితే రెడీ అయింది. మా అమ్మాయి వాళ్ళ ఛానల్ అయితే @anusai1215 YouTube channel అండి. త్వరలోనే మా అమ్మాయి వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో వాళ్ళ పెళ్లి వీడియోస్ అయితే పెడతారండి. వీళ్ళిద్దరికీ మీ అందరి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నానండి. మరి మా వీడియో మీకు నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.